మీ అభిమాన నాయకుల గెలుపును కాంక్షిస్తూ మీకు ప్రచారం చేయాలనుందా? అయితే వెంటనే సైరా టీవీని సంప్రదించండి. మీ నాయకుల గెలుపును కోరుతూ syera tv ద్వారా డిజిటల్ ప్రచారం చేపట్టండి. మరిన్ని వివరాలకు 9542731432 నంబర్కు కాల్ చేయండి. syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. దర్శి నియోజకవర్గంలో దొనకొండ మండలం peddannapalem గ్రామ పంచాయతీలో గురువారం సాయంత్రం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి నందిని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వారికి గజమాలలు, పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు కళ్ళబొల్లి మాటలను నమ్మవద్దన్నారు. 5 ఏళ్ల వైకాపా పాలనలో కులమతాలకు అతీతంగా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించారని గుర్తు చేశారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగన్ను మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు.